అమరావతిని బంగారం చేస్తాం ap cm ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu naidu చెప్తున్నారు. గతంలో తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తామని కేసీఆర్ చెప్పడం జరిగింది. మరి మళ్ళీ అదే బంగారం వార్డునే ఇప్పుడు ap cm chandrababu naidu చెప్తా ఉన్నారు, అమరావతిని బంగారం చేస్తానంటూ. జగన్ కక్షతో దాన్ని బూడిద చేశారు, అక్కడి నుంచే పునరుద్ధరిస్తాం, ప్రజల పెట్టుబడిదారులతో అమ్మకాన్ని తిరిగేస్తాం, ap cm chandrababu వెల్లడి. అమరావతిపై శ్వేతపత్రం విడుదల. ఏపీ రాజధాని అమరావతిపై కక్షతో విధ్వంసానికి పాల్పడినటువంటి జగన్ ప్రభుత్వం రాజధాని బ్రాండ్ ఇమేజ్ను సర్వనాశనం చేసిందని ap cm chandrababu మండిపడ్డారు. విభజన జరిగి 10 ఏళ్లైనా రాజధాని నగరం లేని రాష్ట్రంగా ఏపీ మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ లాంటి మతిలేని వారు తప్ప రాజధానిని మారుస్తానని ఎవరూ అనలేదని ధ్వజమెత్తారు. బూడిదగా మార్చినటువంటి ప్రాంతం నుంచే బంగారాన్ని సృష్టిస్తానంటూ, బంగారు అమరావతిని తయారు చేస్తానంటూ chandrababu చెప్తా ఉన్నారు. ఇప్పటికే పూర్తిగా నిర్వీర్యమైంది రాష్ట్రానికి 3 రాజధానులు అంటూ గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. అమరావతిని పూర్తిగా నిర్వీర్యం కావడం, ఇక్కడ ఉన్నటువంటి అమరావతిని పట్టించుకోకపోవడంతో ఇక్కడ ఒక బూడిదిలాగా మారింది, దాన్ని బంగారంగా మారుస్తానంటూ chandrababu చెప్తున్నటువంటి వ్యాఖ్యలను మనం చూడొచ్చు.